జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మనం చూసేది carrot halwa ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు మనం బయట ఈ కేక్స్, పేస్ట్రీస్, డోనట్స్ తినే కంటే మన ఇంట్లో క్యారెట్స్ తెచ్చుకొని నాలుగు పావు కిలో తురుముకొని నీట్గా పైన చెక్కు తీసేసినాక ఎంతో రుచికరమైన carrot halwa చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ప్లస్ మన కంట్రోల్లో ఉంటుంది, ఏం ఐటమ్స్ మనం వేసుకోవచ్చు, ఎంత వేయచ్చు అని చెప్పేసి. దీనికి కావాల్సిన ఐటమ్స్ మనకి క్యారెట్ తీసుకున్నాను నాలుగు, సో ఆల్మోస్ట్ ఇది పావు కిలో వస్తుంది. ప్లస్ షుగరు, ప్లస్ ఎలాచీ పౌడరు, ప్లస్ బాదం పప్పు, ప్లస్ ఎండు ద్రాక్ష, ప్లస్ జీడిపప్పు, ప్లస్ కోవాను నెయ్యి తీసుకున్నాను. కోవా ఎందుకంటే కొంచెం స్మూత్నెస్ వస్తుంది మనకి carrot halwa అయినాక, క్రీమీగా ఉంటుంది, డిప్పింగ్ ఈజీ అవుతుంది. సో ఇక్కడ కొంచెం నెయ్యి తీసుకొని ఫస్ట్ ఈ క్యారెట్ తురిమాను కదా, ఆ తురిమిన దాన్ని ఫస్ట్ తొక్కు తీసాను క్యారెట్కి, కడిగేసినాక తర్వాత దాన్ని తురిమాము. తురిమిన దాన్ని ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేస్తున్నాను. సో ఎక్కువసేపు ఫ్రై చేయాలండి ఇది, ఎందుకంటే ఆ క్యారెట్లో నీరు ఉంటుంది, ఆ నీరు మొత్తం వెళ్ళిపోవాలి బయటికి. సో carrot halwa ఎందుకంటే మన క్యారెట్ చాలా మంచిది మనకు తెలిసినట్టు. ఈ క్యారెట్లో బీటా కెరోటిన్ అనే పదార్థం, plus B vitamin, plus antioxidants, plus carbohydrates, fibres, minerals అన్నీ ఉంటాయి పుష్కలంగా. సో ఇది చాలా మంచిది. ప్లస్ క్యారెట్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ వాటర్ ఉంటుందండి. సో ఇక్కడ పాలు పోసినాక కొంచెం ఈ పాలు మీరు కాసిన పోయచ్చు, లేకపోతే పచ్చి పాలు పోసినా పర్వాలేదు, ఇట్లా మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కాబట్టి. తర్వాత కొంతసేపు ఎగిరినాక పాలు పోసినాక మళ్ళీ తర్వాత దీంట్లో షుగర్ వేసాను నేను. షుగర్ వేసి తిప్పుతున్నాను. షుగర్ తర్వాత ఎలాచీ పౌడర్ వేసుకున్నాం మనము. ఈ ఎలాచీ మిక్సీలో నలగదు కాబట్టి ఎలాచీలో యాలకల్లో కొంచెం ఇది షుగర్ వేసి కలిపాను. ఆ తర్వాత కొంచెం కోవా వేసుకున్నాను. సో మనం అయితే ఏం పక్కన పెట్టుకున్నామో బాదం పప్పు కానీ కోవా కానీ అన్నీ వేసి బాగా తిప్పుతున్నాను ఇక్కడ. ఇలా తిప్పటం వల్ల ఏమవుతుందంటే నీరు ఎక్కువ అనుకున్నాం కదా క్యారెట్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్, ఆ నీరు మొత్తం ఆవిరైపోవాలి. ఆ నీరు మొత్తం ఆవిరైతేనే మనకు టేస్ట్ వచ్చేది. సో నీరు నీరుగా ఉంటే అంత టేస్ట్ రాదు కదా హల్వా. సో ఇక్కడ మనం ఓపిక్గా ఎక్కువసేపు ఇది ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేయటం వల్ల ఈ నీరంతా వెళ్ళిపోద్ది బయటికి. సో మనకి మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు కొంత ఫ్రై అయిన తర్వాత ఒక పది నిమిషాల ముందు మనం తీసేస్తాం అన్నప్పుడు ముందుగా మనం ఆ నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కానీ ప్లస్ ఇది డ్రై గ్రేప్స్ ఉన్నాయి కదా కిస్మిస్, వాటిని కూడా కలపాలి. ఇక్కడ కలిపి మళ్ళీ బాగా తిప్పుతున్నాను. ఇక్కడ మనం ఎంత ఎక్కువ లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని తిప్పుతా ఉన్నప్పుడు మంచి బాగా ఫ్రై అవుతుంది, అన్ని విధాలుగా మన టేస్ట్ బాగా పెరుగుతుంది అనమాట.
ఇంకా నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నాను క్యారెట్ తురుము. మళ్ళీ ఆ పావు కిలో పంచదార వేసాము. అదేవిధంగా ప్లస్ ఈ నెయ్యి ఉంది కదా, నెయ్యి ఒక నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు మనకి టేస్ట్కి ఎంత కావాలో అంత. సో చేసుకుంటే ఎక్కువ షుగర్ కూడా వేయక్కర్లేదండి. ఎక్కువ షుగర్ వేస్తే మనకి మరీ ఎగట అనిపిస్తుంది, తినలేము. సో కొంచెం మీడియంగా ఉంటే మనకి బాగానే ఉంటుంది. సో ఎంతో బాగా వచ్చిందండి టేస్ట్, చూస్తానికి నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my channel. Bye.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కించిత కేశ వాత వజ్ర ధ్వజా విరాజై కాంతే కుంచ జనేవు సాజై శంకర సువన కేసరి నందన.